సిరిసిల్ల జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాల మేరకు రోడ్డు భద్రత వారోత్సవాలో భాగంగా వేముమైన రూరల్ పోలీస్ ఆధ్వర్యంలో చక్కలే హై స్కూల్ విద్యార్థులకు రహదారి భద్రత అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమం ఉద్దేశించి సీఎస్ శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థులకు ట్రాఫిక్ నియమాలు రహదారి భద్రత అవగాహన నుండి కలిగి ఉండాలనే ఉద్దేశంతో కార్యక్రమం నిర్వహించడం జరిగిందని మద్యం తాగి వాహనాలు నడపొద్దని రాంగ్ రూట్ లో వాహనం నడపడం ట్రిబుల్ రైడింగ్ చేయరాదని రహదారి ప్రమాదాలతో చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారని మైనర్ విద్యార్థులు ఎట్టి పరిస్థితులు వాహనాలు నడపొద్దని వాహనం నడిపి ఏదైనా ప్రమాదం జరిగితే వారి తల్లిదండ్రులు కూడా చట్టరీత్యా శిక్షణలు అవుతారని తెలిపారు ఈ కార్యక్రమం వేములవాడ రూరల్ మండల ఎంఈఓ కిషన్ ఉపాధ్యాయులు విద్యార్థి విద్యార్థులు పాల్గొన్నారు జ్ఞానం అత్యధిక వరల్డ్లో అత్యధిక రోడ్డు ప్రమాదాల్లో చనిపోయే దేశం ఏదైనా ఉందంటే మన భారతదేశం మన మిగతా అన్ని రంగాలలో నెంబర్ వన్ అవుతున్నా కానీ ఈ ఒక్క రంగంలో మనకి ఏంటంటే ఇబ్బందికర పరిస్థితి మన ఇంటర్నేషనల్ లో చూసుకుంటే ఈ ఇండియాలో ఎక్కువ మంది ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా ఎక్కువ మంది చనిపోతున్నారని మన మినిస్టర్లు వెళ్ళినప్పుడు మనకు అక్కడ ఒక ఇబ్బందికర పరిస్థితి అనేది ఉంది దాని మీద గవర్నమెంట్ ఈ ఒక కార్యక్రమం చేసింది సమాజంలో అన్ని వర్గాలకు ఈ ఇన్ఫర్మేషన్ చేరాలని కార్యక్రమం చేస్తున్నాం అందుకే మీ దగ్గర కూడా వెళ్ళొచ్చాము మీరేంటంటే ఇప్పుడు మీ ప్రతి ఇంట్లో ఈ రేపు అందరికీ టూ వీలర్లు అయితే ఉంటుంది మేము గవర్నమెంట్ స్కూల్లో లో చదువుతున్నా మీ ఇంట్లో అయితే మీ నాన్నకు టూ వీలర్ అయితే ఉంటుంది కదా ఇది ఒక చిన్న బండి అది కొందరు కార్లు కూడా ఉంటుంది ఈ బండిని అనుకునేటప్పుడు ఏమేమి చేసుకోవాలి మీరు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి మీ నాన్న అమ్మా నాన్న చెప్పాలి హెల్మెట్ పెట్టుకోవాలి ఒకటి మద్యం తాగి ఎట్టి పరిస్థితిలో బండి నడపాల నడపవద్దని చెప్పాలి మీ వాళ్ళు ఎప్పుడైనా బంధువులు ఇంటికి పోతారు అక్కడ చిన్న పార్టీ జరుగుతుంది ఇంకో ఫంక్షన్కి వెళ్తారు అక్కడ పార్టీ జరుగుతుంది సాయంత్రం అవుతుంది అక్కడ మద్యం సేవిస్తారు అట్లనే మీ మమ్మీని తీసుకొని మిమ్మల్ని తీసుకొని వస్తుంటారు అతనే బండి నడుపు అప్పుడు మీరు నడిపోతున్నాను మనం ఆటోకి వెళ్దాం లేదంటే అక్కడ మద్యం తాగేలాగా ఉంటుందైతే ఆటోలో వెళ్ళాలి తాగినట్టుంటే అక్కడే ఉండి స్టే చేయాలి బండి నడపకుండా చూసుకోండి లేదు ఇంకొక వేరే బండి నడపడం ఉంటే వాళ్ళని బండి నడపమని మీ నాన్న వెనక కూర్చోమని అట్లా మీరు అందరూ చూస్తున్నారు కదా ప్రతి ఫంక్షన్లో ఇలా నీకు మద్యం తాగుతున్నాను మధ్య తాగి అక్కడనే బండి తీసుకొని వస్తుందో ఎక్కువ మద్యం తాగి నడపడం వల్లనే యాక్సిడెంట్ జరుగుతున్నాయి మీరు మీ పేరెంట్స్తో కొట్టేయించుకోవాలి నాన్న మేము ఇంటి దగ్గర మీరు వెయిట్ చేసుకుంటాం నువ్వు ఎట్టి పరిస్థితిలో మద్యం తాగి బండి నడపకు అని చెప్పుకోవాలి దీని ఉద్దేశం దీని ఉద్దేశం ఏంటంటే సేగారికి గారికి మనం మానిస్తున్నాడు